ap fibernet chairman gv Reddy రాజీనామా చేశారు. కేవలం ఫైబర్ నెట్కే కాదు, టీడీపీకి కూడా రిజైన్ చేస్తూ తన రాజీనామా లేఖను అధినేత చంద్రబాబుకు పంపించారు. ఆయన నిఖార్సైన టీడీపీ కార్యకర్తగా వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ను, వైసీపీ నేతలను చాలా స్ట్రాంగ్గా ఎదుర్కొన్న జీవీ రెడ్డి చిన్న వయసులోనే చంద్రబాబు ఆశీస్సులను పొందడంతో పాటు కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఫైబర్ నెట్ చైర్మన్గా పదవిని అందుకున్నారు. కానీ జీవీ రెడ్డి ఇప్పుడు ఉన్నపళంగా రాజీనామా చేయడానికి కారణాలేంటి, అందుకు దారితీసిన పరిస్థితులేంటి? మా కరస్పాండెంట్ విజయసారథి అందిస్తున్న అనలిటికల్ స్టోరీ మీకోసం.
హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వానికి మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రభుత్వ యంత్రాంగానికి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇతర అధికారులు, ఈ రెండు విభాగాల మధ్యలో చాలా స్పష్టంగా ఒక సమన్వయ లోపం ఉన్న పిక్చర్ మన కళ్ళ ముందు కనబడుతుంది. ఈ మాటలు నేను అనడం లేదు, డైరెక్ట్గా ముఖ్యమంత్రులే చెప్తున్నారు. ముందుగా ఏపీ చూద్దాం. ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఐఏఎస్ ఐపీఎస్తో ఒక మీటింగ్ పెట్టారు. అందులో నా స్పీడ్ అందుకోవాలి, మీరు ఇంత ముందులో ఉంటే కుదరదు, మేము ఏం ఆలోచిస్తున్నామో, ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నామో వాటి ఎగ్జిక్యూషన్ అంతా మీరే చేయాలి కాబట్టి క్షేత్రస్థాయిలో పరిస్థితులు అంచనా వేసుకుంటూ మా అభిప్రాయాలకి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చంద్రబాబు గట్టిగానే చెప్పారు. అంటే ఇంతకు ముందున్న 5 ఏళ్ళు వాళ్ళు సరిగ్గా పనిచేయలేదు, కాస్త స్లోగా ఉన్నారనే ఒక అసంతృప్తిని వెళ్ళిపుచ్చారు ఆయన. మొన్న ఈ మధ్య మళ్ళీ ఇంకొక మీటింగ్ జరిగింది. అందులో కూడా ఆయన ఐఏఎస్లతో ఇలాగే మాట్లాడారు. అలాగే కొంతమంది ఇంకా పాత మైండ్ సెట్లోనే ఉన్నారంటూ కాస్త అసహనం వ్యక్తం చేశారు. ఇక పోలీసులకు సంబంధించి చంద్రబాబును అరెస్ట్ చేయాలంటేనేమో మీరు చాలా త్వరగా త్వరగా డిసిషన్ తీసుకుంటారు, ఇతర అంశాల్లోనేమో సైలెంట్గా ఉంటారు, శాంతి భద్రతలు ఇలాంటి అంశాల్లో ఇంకా స్పీడ్ అవ్వాలి మీరు అంటే కాస్త నవ్వుతూనే చురకలు వేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఇంచుమించు ఇలాగే మాట్లాడారు. ఈ బియ్యం అక్రమ సరఫరా ఇలాంటి వాటికి సంబంధించి ఆ సీజ్ the ship episode ఉంది కదా, స్వయంగా ఉప ముఖ్యమంత్రి లేకపోతే తన మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వీళ్ళు ఎందుకు రంగంలో దిగి ఎలాంటి యాక్ట్ చేయాల్సి వస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు పట్టించుకోవడం లేదా? అధికారులు ఎక్కడ అక్రమంగా బియ్యం సరఫరా అవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ పట్టుకోవాల్సింది మీరు కదంటూ ఆయన కాస్త గట్టిగానే మాట్లాడారు. ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ లేదా జాయింట్ కలెక్టర్ ఇలాంటి వాళ్ళ మీద కూడా కొంత అసహనాన్ని, అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. ఇలాంటి అంశాలే 2-3 జరిగాయి. ఇప్పుడు లేటెస్ట్ ఇష్యూ గురించి వద్దాము. ఈలోపు తెలంగాణ గురించి కూడా ఒక మాట మాట్లాడదాం. తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మొన్న ఈ మధ్య కామెంట్ చేశారు. అధికారులు ముఖ్యంగా ఐఏఎస్లు ఏసీ రూములు వీటి బయటికి రావాలి, ప్రజలలో క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు ఏంటి, ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు ఏంటని తెలుసుకోవాలి, వాటికి అనుగుణంగా పనిచేయాలి, ఏసీ రూములు వదిలి మీరు ఎందుకు రావట్లేదు అంటూ రేవంత్ రెడ్డి ఓ మాట మాట్లాడడం జరిగింది. చాలా పెద్ద కామెంట్ ఇది కూడా. సో ఏదో ఒక గ్యాప్ అయితే ప్రభుత్వానికి యంత్రాంగానికి మధ్యలో ఉన్న అధికారులకి మధ్యలో ఉంది అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి అది పొరపాటు ఎక్కడ జరుగుతుంది అనేది తెలియట్లేదు. వాళ్ళు వాళ్ళు రిట్రోస్పెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్ గొడవ ఏంటంటే ఏపీకి సంబంధించి ఫైబర్ నెట్ చైర్మన్గా కమిషన్ సంబంధించి ఏదైతే మొత్తం ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఉంటుందో దానికి చైర్మన్గా జీవీ రెడ్డి ఉన్నారు. జీవీ రెడ్డి చాలా రోజుల నుంచి ఒక వాదన చేస్తున్నారు. ఈ ఫైబర్ నెట్ అనేది పూర్తిగా గత ప్రభుత్వం ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేసింది. తమకు కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. దగ్గర దగ్గర 1200 ఉద్యోగాలు వచ్చాయన్నట్టుగా చెప్తున్నారు ఆయన. వీళ్ళందరూ ఏం చేస్తారో తెలియదు, ఈ డబ్బంతా ఎక్కడికి వెళుతుందో తెలియదు. కొత్తగా ఈ ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదు. ఇంతకుముందు ఏదైతే ఉన్నాయో, అంటే ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో ఏ కనెక్షన్స్ ఉన్నాయో అవే కనెక్షన్స్ ఉన్నాయి తప్ప పెద్దగా పెంచింది లేదు. ఏదో నామకే వస్తే కొన్ని పెంచినట్టు చూపిస్తున్నారు, కానీ ఖర్చు మాత్రం పెరిగిపోయింది. ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? దీనికి సంబంధించి నేను అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎండి దినేష్ కుమార్ ఏమీ స్పందించడం లేదు, ఏ సమాధానం ఇవ్వడం లేదంటూ ఆయన ఒకటికి 2 సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు. దీనిపై అక్కడ ఉన్నటువంటి ఎండి దినేష్ కుమార్ కూడా జీవీ రెడ్డి కొత్తగా వచ్చారు కాబట్టి ఆయనకి దీని మీద అవగాహన లేదన్నట్టుగా ఆయన తనను కలిసిన వాళ్ళకి చెప్పినట్టు బయటకు ఒక వార్త అయితే వచ్చింది. ఈ విషయమే జీవీ రెడ్డి సీఎంని కలిశారు. సీఎంని కలిసినప్పుడు సీఎం ఇవన్నీ కూడా చూసుకుపోవాలి, సర్దుకుపోవాలి, మీరు ఎలా గొడవలు పడుతూ ఉంటే ప్రజలకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అన్నట్టుగా చెప్పారు అన్నట్టు ఇంకొక వార్త వచ్చింది. ఇప్పుడు కొంతమంది ఎవరైతే జీవీ రెడ్డికి సన్నిహితంగా ఉంటారో, జర్నలిస్టులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారు, జీవీ రెడ్డి అవసరమైతే రాజీనామా కూడా సిద్ధపడుతున్నాడు, నేనేం చేయలేనప్పుడు ఇంకెందుకు అన్నట్టు చంద్రబాబు నాయుడు భయపడుతున్నారా అనే అనుమానం కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అంటే ఐఏఎస్లు ఐపీఎస్లకు వ్యతిరేకంగా వెళ్ళడానికి. కానీ ఇంతకుముందు ప్రభుత్వంలోకి వచ్చిన కొత్తలో ఆయనే కొంత అసహనాన్ని వ్యక్తం చేశారు, ఎక్కడో ఎగ్జిక్యూషన్లో తప్పు వస్తుంది, పొరపాటు జరుగుతుంది, అలసత్వం జరుగుతుందని. ఇప్పుడు జీవీ రెడ్డి ఆధారాలతో సహా బయటపెట్టినా నేను చెప్తున్నా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ఈ అనలిస్టులు చెప్తున్నటువంటి మాట. బట్ ఏదో ఖచ్చితంగా గవర్నమెంట్లో ఒక గ్యాప్ అయితే నడుస్తుంది అధికారులకి ప్రభుత్వానికి మధ్యలో. వాళ్ళు కూర్చుని సమన్వయం చేసుకోకపోతే ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడిపోతారు. ఈ ఫైబర్ నెట్ అనేది నిజంగానే ఒక పెద్ద స్కామ్ అనే జీవీ రెడ్డి ఇప్పటికీ కూడా చెప్తున్నారు. దీని ద్వారా అనేక కలెక్షన్స్, అటు మొబైల్ పరంగా కావచ్చు, అంటే ల్యాండ్లైన్ ఫోన్స్ కావచ్చు, కేబుల్ కావచ్చు, ఇలాంటి అంశాలు అన్నీ దాన్ని కవర్ అయ్యేలాగా ఒక పెద్ద సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు అప్పట్లో ఆయన గవర్నమెంట్లో ఉండగా దీన్ని బాగా ప్రమోట్ చేశారు. తర్వాత లాస్ట్ 5 years పెద్దగా దీనిపై దృష్టి పెట్టలేదు అనేది జీవీ రెడ్డి వాదన. కానీ ఖర్చు మాత్రం పెరిగిపోయింది. ఈ ఖర్చు అంతా ఎక్కడికి పోయింది, డబ్బు అంతా ఎక్కడికి పోయిందని ఆయన అంటున్నారు. అలాగే ఇన్ని ఉద్యోగాలు ఎందుకు క్రియేట్ చేశారు, వీళ్ళందరూ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, కావాల్సిన వాళ్ళందరికీ ఉద్యోగించుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళకి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు, ప్రజల డబ్బుల్ని వాళ్ళ జీతాల రూపంలో చెల్లించారు. ఇదంతా వెనక రావాలి కదా, ఎవరిని అడగాలి అని ఆయన అంటున్నారు.
టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు జీవీ రెడ్డి చేసిన ఆరోపణలపై ఎలాంటి నిర్ణయం తీసుకోకముందే GV Reddy fibernet chairman పదవికి, టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. దీనికి కారణం ప్రభుత్వం ఏర్పాటు కావడం కోసం, పార్టీ అధికారంలోకి రావడం కోసం కష్టపడిన తమకంటే ఐఏఎస్ అధికారులపైనే చంద్రబాబు ప్రేమ చూపిస్తున్నారనే ఆరోపణలే ఇందుకు కారణమా అన్న అంశం జీవీ రెడ్డి రాజీనామాతో మరోసారి తెర మీదకు వచ్చింది.